అందరికీ నమస్కారం. అల్ప సంతోషి ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అని అంటే అది కవులు కానీ కళాకారులు కానీ. ఎందుకంటే వాళ్ళు చేసే పనులు చాలా గొప్పవి, అమూల్యమైనవి. కానీ వారికి చేసే సన్మానాలు చంద్రునికో నూలు పోగుల అని అన్నట్టుగానే చిన్న చిన్నవి జరిగినా సరే ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. ఆ పొగడ్తలకి వాళ్ళు మరింత రెచ్చిపోయి ఇంకా గొప్ప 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 ప్రయత్నాలు చేయాలి అని అనుకుంటూ ఉంటారు. అటువంటి ప్రయత్నంలో నిద్రాహారాలు మానేసి ఆరోగ్యాన్ని ఆనందాలని కూడా విడిచిపెట్టేసి జనామోదాన్ని పొందడం కోసం వాళ్ళు పరితపిస్తూ ఉంటారు. వాళ్ళే కళాకారులు. ఏ రంగానికి చెందిన వాళ్ళైనా అవ్వచ్చు కాక రెండు చేతులు కలిపి ఒక్కసారి ఇలాగా 4 సార్లు కొట్టే చప్పట్లకి మురిసిపోతారు. అతి తక్కువ విలువ చేసే ఒక 100 రూపాయలు విలువ చేసే శాలువా తీసుకొచ్చి భుజం మీద కప్పితే మురిసిపోతాడు. ఒక చెక్క ముక్క మీద తన పేరు రాసి జ్ఞాపిక అని మనం ఇస్తే అది మురిపెంగా చూసుకుంటాడు. ఒక 50 రూపాయలు 40 రూపాయలు ఉండే దండ తీసుకొచ్చి అతని మెడలో వేస్తే బంగారు హారంగా ఫీల్ అయిపోతాడు. అతని గురించి 4 మంచి మాటలు చెప్పి అభినందన అక్షరాభినందన మాలికగా మనం కనుక అందిస్తే ఆ సన్మాన పత్రాన్ని చూసుకుని ప్రతిరోజు నిత్య నూతనంగా వెలిగిపోతూ ఉంటాడు. ఇదే కవి హృదయం, కళాకారుడి హృదయం. మరి అటువంటి కళాకారుడికి జరిగే సన్మానాలు రకరకాలుగా ఉంటాయి. అందులో ఎంత విద్వత్తు ఉన్నటువంటి కళాకారుడికి జరిగేటువంటి సన్మానాల్లో విలువ ఎంత, ఆ సన్మానాల విలువ ఎంత అని మనం కనుక ఒక్కొక్కసారి చూసుకుంటే నవ్వొస్తుంది, జాలేస్తుంది, బాధపడాల్సి వస్తుంది, ఇదేం కర్మరా బాబు అనిపిస్తుంది. ఎందుకంటే బాగా పనికొచ్చేటువంటి వాడి పక్కనే పనికి మాలిన వాడిని కూడా కూర్చోబెట్టి సన్మానాలు చేసేటువంటి సంస్కృతి మన దగ్గర ఉంటూ ఉంటుంది. ఏరి కోరి రికమెండేషన్ సన్మానాలు చేయించుకునే వాళ్ళ శాతం ఎక్కువగా ఉన్న దరిమిల ఈ సన్మానాలకి పెద్దగా విలువ ఉండకుండా పోయింది. ఈరోజు సెలబ్రిటీ హోదాలో ఇస్తున్నటువంటి ఆ సినీ అవార్డ్స్ లాంటివో లేకపోతే ప్రభుత్వాలు వ్యవస్థలో ఇచ్చేటువంటి అవార్డులకే ఎక్కువగా దాన్ని ప్రజలు జనం పట్టించుకోవట్లే. అటువంటి దరిమిల ఆగాయా అంటే ఎక్కడే ఈ సన్మానాల పరంపర ఆగదు గాక ఆగదు, పైగా కొనసాగుతూనే ఉంటాయి నిత్యనూతనంగా. ఎందుకంటే పొగడ్తలకి లొంగని వాడెవడు, చప్పట్లకి మురిసిపోని వాడెవడు, అభినందనలకి ఆనందపడని వాడెవడు? అందుకే అల్ప సంతోషిగా ఉండేటువంటి ఆ కళాకారుడు నిజంగా కూడా గొప్ప వ్యక్తిగా మనం పరిగణించాలి. సరే, సన్మానాలు బహురకాలు, బహుముఖాలు. వన్ వే సన్మానాలు ఉంటాయి, టూ వే సన్మానాలు ఉంటాయి, ఇచ్చిపుచ్చుకునే సన్మానాలు, అలాగే మరి రికార్డుల సన్మానాలు ఉంటాయి. వాళ్ళకి ఏదో రికార్డు వచ్చిందని ఒకళ్ళు సన్మానం చేస్తారు, ఆ సన్మానాన్ని పట్టుకుని మళ్ళీ ఇంకో 4 సన్మానాలు జరుగుతూ ఉంటాయి. ఘరానా సన్మానాలు ఉంటాయి. అంటే ఘరానాకి ఏ నాకెందుకు చెయ్యవు, వాడికి ఎందుకు చేస్తావు అని గద్దించి వాళ్ళ చేత బలవంతంగా చేయించుకునే బలవంతపు సన్మానాలు ఉంటాయి. మోసపూరిత సన్మానాలు కూడా ఉంటాయి. ఒకసారి సన్మానాలు చేస్తామని డబ్బులు తీసుకుని ఆ తర్వాత రకరకాల కారణాల వల్ల వాళ్ళు జెండా ఎత్తేసేటువంటి ఆర్గనైజేషన్స్ కూడా అప్పుడప్పుడు మనకు కనబడుతూ ఉంటాయి. సో ఏదైనా డబ్బులు ఇచ్చుకుని చేసే సన్మానాలు ఉంటాయి. సో వీళ్ళని పొగట్టం కోసమే వీళ్ళ యొక్క ప్రతిభా పాటవాలు ఉన్నా లేకపోయినా వాళ్ళలో అవి పెంచి పోషించి చేసేటువంటి జరిగేటువంటి సన్మానాలు కొన్ని ఉంటాయి. ఇక కుల సన్మానాలు, ఇవి మరి జాడ్యానికి సంబంధించినవి. మత సన్మానాలు ఇవి ఎక్కువ ఉంటాయి. భాషా సన్మానాలు, ఫలానా మన భాషని గౌరవిస్తున్నటువంటి ఈ వ్యక్తి అని మిగిలిన వాళ్ళందరూ గౌరవించట్లేదండి, పరిపోషిస్తున్నటువంటి వ్యక్తి అని ఇస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ ఆ భాష మాట్లాడకపోతే ఉదాహరణకి మన తెలుగు భాష మృగ్యం అయిపోయేదే కదా. నిత్యం మనం అందరం మాట్లాడుకుంటున్నాం, కానీ అందులో ఆ భాష కోసం విశేష కృషి చేసినటువంటి వ్యక్తిగా కొంతమంది సన్మానాలు పొందుతూ ఉంటారు. అలాగే భారీ సన్మానాలు ఉంటాయి. అంటే గజమాల వేసి అతని మెడలు వంచి ఎప్పటికైనా సరే లొంగకపోతాడా అని ఎదురు చూస్తూ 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 కొంతకాలానికి అతనికి గజమాల వేయడం ద్వారా అతని మెడలు వంచి ఆహాహా మేము సాధించామని చుట్టూ ఉన్నటువంటి అభిమాన సంఘాలు అనుకునే సన్మానాలు, అలా చేసే సన్మానాలు కొన్ని ఉంటాయి. మరి లో బడ్జెట్ సన్మానాలు ఉంటాయి. అవి అందులో విచిత్రమైన పోకట్లకు పోయేటువంటి సన్మానాలు కూడా ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం. ఒకే శాలువాని 10 మందికి తిప్పి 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 అది మాసిపోయేదాకా, కుళ్ళిపోయేదాకా, వాసన వచ్చేదాకా కూడా వాళ్ళ భుజాలకి కప్పేటువంటి రకాల అతిశయోక్తిగా ఆశ్చర్యంగా చూసేటువంటి సన్మానాలు కూడా జరుగుతున్నాయి. ఒకే దండను నలుగురు కూడా వేసేటువంటి, ఆ దండ వేసిన వెంటనే మెడలోంచి అతను తీసి పక్కకు పెట్టిన వెంటనే ఆ పక్క నుంచి ఒక ఆగంతకుడు వచ్చి ఆ దండను తీసుకెళ్ళి మళ్ళీ ఇంకొకడికి ఇచ్చి వాడే వేసేటువంటి దరిద్రమైన అవలక్షణ పూరిత సన్మానాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ సన్మానాల్లో దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒకరికి ఎంపీ గారికి ఇవ్వాల్సినటువంటి మెమెంటోని ఒక అనామకుడు పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే శాలువాలు దొబ్బేద్దామని చూసేవాడు కొంతమంది. ఈ దండల్లో ఏదైనా పనికొస్తుందా మా ఆవిడికి, ఒక పువ్వైనా పట్టుకుపోతే బాగుంటుంది అని బొకేల్ని పక్కకి పెట్టుకునేవాళ్ళు. ఇలా రకరకాల వ్యవహారాలన్నీ కూడా ఈ సన్మాన కార్యక్రమాల్లో జరుగుతూ ఉంటాయి. మరి ఇంకా చెప్పాలంటే మెగా సన్మానాలు, అది లక్షలు జనం దగ్గర నుంచి పోగు చేసి, వాడేం పైసా ఖర్చు పెట్టడు, జనం దగ్గర నుంచి పోగు చేసి మెగా సన్మానాలు చేసి దాని ద్వారా లబ్ధి పొందేటువంటి నిర్వాహకులు కూడా ఈ మధ్య బాగా పెరిగారు. నార్మల్ సన్మానాలు, బోల్డ్ సన్మానాలు, అందులోనే ఈ వాడిని ఎక్కడ తిట్టాలా, మామూలుగా తిడితే ఊరుకోడు, ఎందుకు తిట్టావంటాడు. అందుకని ఏదో ఒక సందర్భాన్ని కూర్చి ఆ సందర్భంలోనే మనకున్నటువంటి నోటి దూలంతా కూడా తీర్చేసుకునేటువంటి వ్యక్తులు నిర్వహించేటువంటి సన్మానాలు కొన్ని ఉంటాయి. అక్కడ విమర్శలే ప్రధాన అంశంగా ఆ వ్యక్తిని పొగడ్తలతో ముంచెత్తుతున్నామనే వంకతో వాడి మీద ఉన్న అభియోగాలన్నీ కూడా అక్కడ నవ్వుతూ నవ్విస్తూ చెప్పేసేటువంటి సన్మానాలు కొన్ని ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఇంకా ఒక రకంగా చెప్పాలంటే సన్మానం జరిగిన దానికి కొనసాగింపుగా జరిగే సన్మానాలు ఈ మధ్య మళ్ళీ ఎక్కువయ్యాయి. ఇది మరీ ఘాతుకమైన చర్య. ఒకరెవరో సన్మానం చేశారు, ఆ సన్మానానికి అభినందిస్తూ ఇంకొక నలుగురు చేయటం అనేది ఎంతవరకు. అలాగే ఒకళ్ళు సన్మానం చేసేటప్పుడు ఇంకొక నలుగురు ఐదుగురు కింద ఉన్న ప్రేక్షకుల్లోనో లేకపోతే వాళ్ళ చుట్టాల్లోనో లేకపోతే బంధువుల్లోనో అభిమానులు అని పేరు మీద వచ్చేవాళ్ళు నాలుగు శాలువాలు తెస్తారు. తెచ్చి అసలు సన్మానాన్ని రసాభాస చేసేసి వీళ్ళు వేదిక ఎక్కి మొత్తం అంతా కూడా కంపు కంపు చేసేసి ఆ సన్మానానికి అన్ని ఏర్పాట్లు 20 రోజుల నుంచి కష్టపడి రాళ్ళెత్తిన కూలీలందరూ కూడా పక్కకి పోయి ఒకళ్ళు ఇద్దరు ఈ ఆగంతకులు లేకపోతే ఆకాశరామనులు కొంతమంది వచ్చి ఆ సన్మాన కార్యక్రమాల్లో పాల్గొని చివరికి ప్రెస్ నోట్లోనో ప్రెస్ మీట్లోనో ఆ ఇద్దరు ముగ్గురు కనిపిస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కనుమరుగైపోతూ ఉంటారు, తెరమరుగైపోతూ ఉంటారు. ఇటువంటి సన్మానాలు కూడా విచిత్ర చిత్ర విచిత్ర రీతుల్లో జరుగుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా చూస్తూ ఉన్నటువంటి ప్రేక్షకుడు చాలా ఆనందాన్ని ఆహ్లాదాన్ని పొందుతాడు. ఒకంత సంతృప్తితో అరే భలే జరిగిందిరా అని అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇవి ఒక రకమైన సన్మానాలు. మరి ఇంకా గొప్ప విచిత్రాలు ఏంటంటే ఈ సన్మానాలు వీటికి కూడా కుటుంబ సన్మానాలు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళెవరో చేశారనేసి కుటుంబ సభ్యులకు అప్పుడే గుర్తొచ్చి ఆ పెద్దవాళ్ళకి సన్మానాలు సాలువా కప్పడం, ఆ రోజు వాళ్ళకి షుగర్ ఉన్నా సరే ఒంట్లో స్వీట్ ఏదో చేసేసి నోట్లో పెట్టేయటం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా గొప్పతనం ఏంటంటే ఈ బంధుమిత్రుల సన్మానాలు అవంతా ఏదో జరిగిందని మళ్ళీ ఆఫీసుల్లో పనిచేసేవాడైతే ఆఫీస్ కొలీగ్స్ ఏడుస్తూనో లోపల లోపల కుళ్ళి కుళ్ళిపోతూ వీడికి చేస్తున్నారు సన్మానాలు, వీడు ఏదో పెద్ద గొప్పవాడు కింద అని అనుకుంటూ ఏడుస్తూనే వాళ్ళు 10 రూపాయలు 20 రూపాయలు ముష్టి వేసుకుని చందాలు కదా. ప్రభుత్వ ఆఫీసుల్లో ఉన్న ముష్టితనం ఇంకెక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉండదన్నమాట. ఏ ఏ వర్గాల్లో అయినా మీరు చూడండి, పాపం వాళ్ళు అతి పేద కడు పేదవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే, దరిద్రులు ఉన్నారు అంటే వాళ్ళంతా గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసేవాళ్ళే. అది ఉపాధ్యాయ రంగం కావచ్చు, మిగిలిన రంగాలు కావచ్చు, రెవెన్యూ రంగం కావచ్చు, విద్యుత్ రంగం కావచ్చు, ఏ రంగమైనా కావచ్చు. ఎందుకంటే అక్కడికి పాపం ఏడుస్తూనే ఎవ్వడు కూడా నవ్వుతూ మోదంతో, అరే మనం ఇదొక మన కర్తవ్యం, వీళ్ళు ఇంత సర్వీస్ చేశారు సంస్థకి కాబట్టి మనం వీళ్ళకి సంబంధించి గౌరవించడం, గుర్తించడం చాలా అవసరం అనే రీతిలో చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి సన్మానాలు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. ఇలాగ వింత వింత సన్మానాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా గొప్పతనం ఏంటంటే మా గురువుగారు అప్పుడప్పుడు జిత్మోహన్ మిత్ర గారు అప్పటికప్పుడు ఇన్నోవేట్ చేస్తూ ఉంటారు, అన్వేషిస్తూ ఉంటారు. ఆ అన్వేషణలకి నిజంగా ఒక్కొక్కసారి చూస్తే అరే ఇంత అద్భుతమైన ఆలోచన గురువుగారికి ఎలా వచ్చింది అని అనిపించేలాగా ఉంటాయి. ఒకసారి జ్యోతి ప్రకాశం అని పేపర్ పాంప్లెట్లో వేసాం. జ్యోతి ప్రకాశనానికి ఒక వ్యక్తిని పెడతారు. ఆ వ్యక్తి వచ్చారు. ఆయన పాపం జ్యోతి ప్రకాశించిన తర్వాత, అదే వెలిగించిన తర్వాత, సో ఆ ఫోటో తీసుకుని మనం ప్రెస్ పంపాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆ రోజు అనివార్య కారణాల వల్ల జ్యోతి, ఆ కొవ్వు, దీపపు కుందే, నూనె ఇవేవో దొరకలేదు. కానీ జ్యోతి ప్రకాశనం చెయ్యాలి ఎలా అని అందరం కూడా తలమునకలైపోతూ ఇబ్బంది పడుతూ ఉన్న టైంలో మా గురువుగారు ఓ మంచి సూచన ఇచ్చారు. జ్యోతి ప్రకాశనం అంటే ఏంటి? దీపం వెలిగించడమే కదా, దీపాన్ని వెలిగిద్దాం అని ఒక్కసారి అందరూ ఉన్న టైంలో దీపం స్విచ్ ఆఫ్ చేసి వెంటనే మళ్ళీ ఆ స్విచ్ చేయటం జరిగింది. ఆయన చేత వేయించారు గెస్ట్, ఆ జ్యోతి ప్రకాశనం చేయాల్సిన వ్యక్తి చేత. వెంటనే లైట్ వెలిగింది <laughs> అని అందరినీ చప్పట్లు కొట్టమన్నారు. ఇది బాగుంది కదా. ఇట్లాగే చాలా చాలా రకరకాల వింత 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 పోకడలతో కూడినటువంటి సన్మానాలు, సత్కారాలు కూడా, గౌరవాలు మన కవులకి, కళాకారులకి జరుగుతూ ఉంటాయి.
ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, ఎన్ని జరిగినా మీరు అబ్జర్వ్ చేయండి, పొగుడుతున్నాము, నాలుగు మంచి మాటలు చెప్తున్నాము, లేకపోతే ఆయన అనుభవాల్ని జ్ఞాపకాలని మన గొంతులో లేదా యువతల వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఇదుల్లో వాళ్ళని ప్రశంసిస్తున్నాము అంటే దానికి మురిసిపోతాడండి. కవి హృదయం చలించిపోతుంది. ఒక్కొక్కసారి వాళ్ళు ముకుళిత హస్తాలతో అందరికీ దండాలు పెట్టేస్తూ ఉంటారు, అంత గొప్పవాడు కూడా. అలాగే జలజల కారిపోతూ ఉంటాయి కన్నీళ్ళు, ఏం మాట్లాడాలో తెలియదు అంటాడు. అంతవరకు కొన్ని వందల వేల పేజీలతో పుస్తకాలు పుస్తకాలు నింపేసిన వాడు పేపర్లు పేపర్లు ఖరాబ్ చేసినటువంటి కవి హృదయం కాస్త అక్కడ ద్రవించిపోతూ ఉంటుంది. ఎందుకంటే భావోద్రేకానికి గురి కానివాడు ఎవడు? అసలు మనిషి అనేవాడికి ఆ చిన్న ఉద్విగ్న పరిస్థితులు, ఉద్వేగం లేకపోతే ఎమోషన్స్ అనేవి లేకపోతే వాడు మనిషి కాదు. అందున రసహృదయం ఎక్కువగా ఉన్నటువంటి ఈ కవులు కళాకారులు ఉన్నారు చూశారు, వాళ్ళు మాటిమాటికి వాళ్ళకి గొంతు గద్గదమైపోతూ ఉంటుంది, అలాగే విషణ్ణ వదనం అయిపోతూ ఉంటుంది. ఒకసారి చుట్టూ ఉన్న వాళ్ళని చాలా చాలా అంటే ఇంకా అది గొప్ప ఆనందానుభూతుల్ని పొందేటువంటి లక్షణం వాళ్ళలో ఉంది. సో అటువంటి దరిమిలా మిత్రులారా, సరదా కోసం మాట్లాడుకున్న నిజాలే ఇవి. అయితే ఎవరిని ఉద్దేశించి కావు, అలాగని ఎవరిని ఉద్దేశించకుండా ఉన్నవి కావు, అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మనం ఏమీ ఇది చేయాల్సిన పని లేదు. కానీ ఏంటంటే ముఖ్యంగా అల్ప సంతోషి అనేవాడు ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడు అంటే ఇందాక చెప్పినట్టుగా ఈ కవులు కళాకారులే. అందులో ఆతాంలో ముక్కనే అయినా నేను కూడా అప్పుడప్పుడు ఎవరైనా కనుక ఒక శాలువా కప్పి ఓ దండేసి ఓ జ్ఞాపిక ఇచ్చి నాలుగు మంచి మాటలు, అబ్బాయి సూరిబాబు గారా మామూలుడు కాదు, ఇంత గొప్ప వ్యక్తి అంత గొప్ప వ్యక్తి అని నాలుగు మాటలు చెప్పేటప్పటికి మన మొహం విప్పారిపోతుంది. అలాగే ఓ 100 క్యాండ్ల బల్బులా వెలిగిపోతూ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఒక రకమైనటువంటి ఇంకా ప్రపంచకంలో ఎవడు పెట్టనటువంటి ఒక ముఖంలో ఎక్స్ప్రెషన్ తోటి మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటివన్నీ జరుగుతున్న దరిమిల ఇది అందరి కవులకి కళాకారులకి వాళ్ళ జీవితాల్లో జరిగేటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. వాళ్ళు ఏమిటండి, ఒక వ్యాపారవేత్త అవ్వచ్చు, ఒక రాజకీయ నాయకుడు అవ్వచ్చు, ఏమీ లేని ఒక సామాన్య వ్యక్తి కావచ్చు. అతన్ని తీసుకొచ్చి మనం కనుక గౌరవించి నలుగురు చుట్టూ ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టి నువ్వు మంచి పని చేసావు శభాష్ అని అంటే అతని జీవితంలో చాలా మురిసిపోయేటువంటి క్షణాలు ఏమైనా ఉన్నాయంటే అవే.
నిజానికి మనం మాట్లాడేటప్పుడు కూడా ఆ సన్మాన పత్రాల్లో అక్కడ రాసేటప్పుడు అసలు ఈ వ్యక్తి ఇంత గొప్ప వ్యక్తిగా మారడానికి వెనక ఏదో ఒక మంచి శక్తి ఉంది. ఆ శక్తి ఎవరో కాదు, వారి జీవిత భాగస్వామి. ఆవిడ యొక్క సహకారం లేనిదే ఇంత స్థాయికి ఎదగరు అని చెప్తూ ఉంటాం. నిజానికి జీవిత భాగస్వామి పడే మనోవేదన అంత ఇంత కాదు. తిట్టుకున్న క్షణం ఉండదు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే వీడు ఈ ఈ కార్యక్రమాలంటూ, కవితా సదస్సులంటూ ఈ ఆవిడ దృష్టిలో దిక్కుమాలినవి అనబడేటువంటివి, కుటుంబానికి ఏ విధంగానూ పనికిరానటువంటివి, ఆవిడ యొక్క స్వేచ్ఛకి, ఆవిడ యొక్క స్వభావానికి ఎక్కడా సరిపోనివి కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొంటూ ఉంటాడు ఈ కవి పాపం. అందుకని ఆవిడకి ఎక్కడ సంతోషం ఉంటుంది? ఈయన చేసే కార్యక్రమాల మీద ఆవిడ ఎందుకు అభినందిస్తుంది, ఎందుకు సహకారం అందిస్తుంది? ప్రతిరోజు చీవాట్లే పెడుతూ ఉంటుంది. కానీ దాన్ని కూడా మనం మార్చి జీవిత భాగస్వామి సహకారం లేనిదే ఈ వ్యక్తి ఇంత ఎత్తి ఎదగడు అంటే మొండిలో జగమొండి అనమాట ఈ కవి. సున్నిత మనస్కుడు అంటూ ఉంటాం, అదేం కాదు, మొండి మనస్కుడు. ఎందుకని ఎవరేం చెప్పినా, ఇంట్లో పిల్లలు చెప్పినా, భార్య చెప్పినా, తమ్ముడు చెప్పినా, అన్నయ్యలు చెప్పినా వీడు ఆమదాల వలస నుంచి చిన్న మెమెంటో తీసుకోవడం కోసం అనకాపల్లి వెళ్ళిపోతాడు. లేకపోతే ఎక్కడికైనా అమెరికా వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతారు నడుచుకుంటూ. అంటే కవులకు ఉన్నటువంటి ఆ చిన్న లక్షణం ఏదైతే, అరే అవతల వాళ్ళు నన్ను ప్రశంసించారు అంటే నాలో ఏదో ఉంది గొప్పతనం అనుకునేటువంటి గొప్ప సలక్షణం అనొచ్చు, అవతల వాళ్ళు కొంతమంది దృష్టిలో దుర్లక్షణం అనొచ్చు. బట్ అటువంటి లక్షణం ఉండబట్టే ఆ కవి రాణించగలుగుతాడు. ఎంత గొప్ప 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 రచనలు చేసినటువంటి కవులనైనా మీరు తీసుకోండి, వాళ్ళకు ఒక చిన్న దండ కప్పుతాం, ఒక శాలువా వేస్తాం. ఏదో కమర్షియల్ సన్మానకర్తలు కొంతమంది ఉన్నారు, కొంతమంది పండితులు ఘరానా మోసగా చాలా చెప్పాను కదా, ఘరానా సన్మానాలు చేయించుకునే వాళ్ళని, వాళ్ళకి గండపిండేరాలు, వెండి కిరీటాలు, లేకపోతే మొలతాళ్ళు, బంగారు మొలతాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఇస్తేనే వస్తామంటారు. ఎందుకంటే వాళ్ళు వస్తేనే ఈ చుట్టూ చేసేటువంటి ఈ సంఘం ఏదైతే సన్మానాలు తలపెట్టినటువంటి కార్యవర్గం ఉందో వీళ్ళకి పర్సనల్గా ఉండే లబ్ధి చేకూరుతుందని వీళ్ళు కూడా లక్షల లక్షలు ఖర్చు పెట్టి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏదేమైనా మిత్రులారా, సరదాగా చెప్పుకోవటానికి, నిజాల్ని కొంచెం బిట్టిగా చెప్పుకోవటానికి ఉపయోగించిన సందర్భం ఇది. సో నా మటుకు నాకే మీరు గబగబా తెచ్చి దండ వేస్తే నేను వద్దు అంటానా? ఒకవేళ వద్దు అని ఒకసారి అన్నా, రెండోసారి మీరు కనుక అడిగితే కాదనలేనటువంటి మొహమాట స్థితి కవులందరికీ ఉన్నట్టుగానే నాకు ఉంటుంది. నాకున్నట్టుగానే మీ అందరికీ కూడా. అంటే లోకంలో ఉన్న ప్రతి ఒక్కడికి పొగిడించుకోవాలి, లేకపోతే నాలుగు మంచి మాటలు అవతల వ్యక్తి ద్వారా నేను వినాలి అని అనుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ప్రశంసకి లొంగాల్సిందే, అభినందనలకి పొంగిపోవాల్సిందే. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.